ఆనంది తన బెడ్రూమ్లో తలస్నానం చేసి తల తుడుచుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అక్కడికి ఇంతలో ఆదిత్య అయితే మల్లెపూలు తీసుకొని వస్తూ ఉండి తననైతే చూసి చాలా అంటే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఒక్కసారిగా ఏంటి నేను ఆనందిని ఇట్లా చూస్తున్నాను అని చెప్పనైతే అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ ఒక్కసారిగా నేను నా భార్యనే కదా చూస్తున్నాను, దీంట్లో తప్పేంటి, నేను ఎవరికి భయపడాలి అని చెప్పనైతే అనుకొని మళ్ళీ వెనక్కి తిరిగి ఆనంది వైపు చూస్తూ ఉంటాడు. ఆనంది తను అద్దంలో చూసుకుంటూ తల తుడుచుకుంటూ ఉంటూ వెనక హుక్స్ అయితే పట్టక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అంతలో ఆదిత్య అయితే ఆనంది అని ఒక్కసారి అనగానే షాక్ అయిపోయి తిరిగి చూస్తూ ఉంటుంది. ఏంటండి మీరు ఇక్కడ అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య నీకు ఇబ్బందిగా ఉన్నట్టుంది, నేను ఒకసారి చూస్తాను అని చెప్పి వెనక్కి తిరుగు అని తనని వెనక్కి తిరిగి అని చెప్పని తన హుక్ అయితే పెడుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే చాలా సిగ్గుపడుతూ తను నవ్వుకుంటూ ఉంటుంది. ఆదిత్య కూడా సిగ్గుతో తన వైపు అది పెడుతూ తన వైపు చూస్తూ ఉంటాడు. దాంతో ఇద్దరు అయితే ఒకరికొకరు చూసుకుంటూ ఉండిపోతారు. ఆదిత్య గారు నా మీద మీకున్న కోపం పోయినట్టుంది అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది ఆదిత్య గురించి ఆనంది. మనం ఇద్దరం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి ఆదిత్య గారు అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా నన్ను ఇట్లాగే ప్రేమిస్తూ ఉండాలి అనుకుంటున్నాను అని చెప్పని అయితే తనలో అనుకుంటూ ఉంటుంది. ఆదిత్య ఏమో తన వైపు చూస్తూ ఉంటాడు.